జై శ్రీరామ్. అలెగ్జాండర్ ఇండియా మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు చంద్రగుప్త మౌర్యుల వారు మన సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలని సైన్యం మొత్తం యుద్ధానికి వెళ్లే ముందు ఒక కషాయం తీసుకొని వెళ్ళిరట. వీళ్ళ శక్తి ఎనర్జీకి తట్టుకోలేక వాళ్ళు యుద్ధం ఓడిపోయి అలెగ్జాండర్ రిటర్న్ వెళ్ళిపోయిండు. వాళ్ళు తర్వాత ఇంత ఎనర్జెటిక్ గా ఇంత బలంగా వీళ్ళు ఎందుకున్నారు అని తెలుసుకుంటే వీళ్ళు మునగాకు కషాయం దాగి వెళ్ళిరని తెలిసిందంట. అంత మంచి ఎనర్జీ శక్తి ఉన్న బలమైన చెట్టు మునగాకు. దాని మీద ఎన్నో రీసెర్చ్లు, సైంటిస్టులు ప్రయోగాలు చేసి చూస్తే మన బాడీలో వచ్చే మూడు వందల రకాల రోగాలకి ఇది మంచి ఔషధంగా తయారు తయారవుతుందట. దాని వేర్ల నుంచి పువ్వు వరకు ప్రతి ఒక్క భాగం కూడా చాలా రోగాలకి యూజ్ అవుతది. మీకు ఎప్పుడైనా మునగాకు చెట్టు గాని ఎక్కడైనా కనిపిస్తే కంపల్సరీ మిస్ చేయకుండా తీసుకొచ్చుకొని వండుకొని తినుర్రి. మునగాకులో ఏమేమి ఉన్నాయంటే క్యారెట్ కంటే పది రెట్లు ఎక్కువ విటమిన్ ఏ ఉంది. నిమ్మకాయల కంటే ఏడు రెట్లు ఎక్కువగా విటమిన్ సి ఉంది. పాలు, పెరుగు, పాల రిలేటెడ్ వాటన్నింటికంటే పదిహేడు రెట్లు ఎక్కువ కాల్షియం ఉంది. తొమ్మిది రెట్లు ఎక్కువగా ప్రోటీన్ ఉంది ఇందులో. అరటి పండ్లల్లో ఎక్కువ పొటాషియం ఉంటది అనుకుంటాం కదా, దానికంటే పదిహేను రెట్లు ఎక్కువ పొటాషియం ఉంది. పాలకూర కంటే ఇరవై ఐదు రెట్లు ఎక్కువ ఐరన్ ఉంది. కోవిడ్ తర్వాత అందరూ జింక్ టాబ్లెట్స్ వాడుతున్నారు. అలాంటి జింక్ ఎక్కువగా ఈ మునగాకులో దొరుకుతది. బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి, B one, B two, B three అనేటివి. ఇవన్నీ ఇందులో పుష్కలంగా ఉంటాయి. రోజు తీసుకుంటే చర్మం అనేది కూడా చాలా యంగ్ యవ్వనం లుక్ తో కనిపిస్తది. ముడతలు రావు, జుట్టు ఎక్కువ తొందర నల్లబడదు, మెరిసిపోదు, వయసు కూడా మారిపోయినట్టుగా ఉండదు. బ్రెయిన్ రిలేటెడ్ మతిమరుపు ఉన్న వాళ్ళు, నరాల రిలేటెడ్ సమస్యలకు కూడా మంచిగా యూజ్ అవుతది. ఫైటోస్టెరాయిడ్స్ వలన పునరుత్పత్తి వ్యవస్థ అంటే పిల్లలు కావడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇందులో క్యాన్సర్ ని నివారించడానికి కూడా మంచి కెమికల్స్ కావాల్సినవి కూడా ఇందులో ఉన్నాయి. హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్, నరాల సమస్యలు నివారి నివారిస్తది. యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా చాలా పుష్కలంగా ఉన్నాయి ఇందులో. మళ్ళీ sugar, B P, thyroid, gas problems, నరాలు, బొక్కలు, ఎముకలు, రక్తము, కీలవాతం, ఎముకల ప్రాబ్లం, మళ్ళా మోకాళ్ళు అరిగిపోవడం, మోకాళ్ళ నొప్పులు, ఇవన్నిటికీ కూడా బెస్ట్ సొల్యూషన్ అన్నమాట. వీటన్నిటికి బెస్ట్ సొల్యూషన్ ఇదన్నమాట. పిల్లలకి పది రకాల ఆకుకూరలు పెట్టడం కంటే ఒక మునగాకుని రోజు పెట్టండి, చాలా మంచిది, బలంగా ఉంటారు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ స్నాక్ కోసం పల్లీలు, పుట్నాలు, అటుకులు, మునగాకు, కరివేపాకు తీసుకున్న. గంట టైం పట్టకుండా ఫైవ్ మినిట్స్ లో అవ్వడానికి ఎండలో ఒక మూడు నాలుగు గంటలు మంచిగా ఎండబెట్టుకొని చేసుకుంటే ఫైవ్ మినిట్స్ లో రెడీ అవుతది. ఇది ఒకసారి పిల్లలకి పెడితే డైలీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ స్నాక్ కోసం ప్లేట్ పట్టుకొని వెయిట్ చేస్తా ఉంటారు, మమ్మీ ఎప్పుడు ఇస్తుందా అని. అంత టేస్టీగా ఉంటది. బయట ఫుడ్ ఇంకా అసలు ముట్టరు. ఒకసారి ట్రై చేసి చూడండి. చెట్టుని మిరాకిల్ ట్రీ అని ఫారిన్ కంట్రీస్ లో పిలుస్తారు. మెడిసిన్స్ కూడా సప్లై చేస్తున్నారు. మెడిసిన్ తీసుకుందామా, హెల్తీగా తీసుకుందామా, మన చాయిస్. ఈ వీడియో మీకు నచ్చితే మీ బ్యూటిఫుల్ స్మైల్ తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై శ్రీరామ్.